Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా మన వీడియో చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే మనం కార్తిక్ డైరీ ఫామ్లో ఉన్నాం. ఒకసారి అయితే అన్ననైతే డీటెయిల్స్ అయితే కనుక్కొని మనం ఆవులు ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎప్పుడు వచ్చినాయి లోడు, ఎంత మిల్క్ వస్తుంది అనేది కనుక్కుందాం ఒకసారి అయితే అన్నని. నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న నీ పేరన్న?
నా పేరు కార్తీక్ అన్న.
ఒకసారి అడ్రస్ చెప్పాను మన.
మనది వడ్డిచెర్ల అన్న, జనగాం డిస్టిక్, లింగాల ఘనపూర్ మండలం.
ఓకే
మన సూర్యాపేట హైవేకి ఉంటుంది మన అది. జనగాం నుంచి తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది షెడ్.
ఓకే, తెలంగాణ ఇది వడ్డిచెర్లలో.
తెలంగాణ అన్న.
ఇప్పుడు ఎన్ని ఆవులు వచ్చినాయి అన్న కొత్తగా?
మన పదకొండు వచ్చినాయి అన్న.
పదకొండు. ఎప్పుడు దిగిందన్న లోడు మనకి?
నిన్న పొద్దున్నే దిగింది.
రెండు నిన్న పొద్దుంది. కొంచెం గట్టిగా మాట్లాడన్నా. యావ ఎన్నో లాక్టేషన్ అన్న ఆవు?
అన్న తొలి తొలి కూడా అన్న, నాలుగు పళ్ళు ఉంది పయ్య.
తొలిసూరిది.
హెవీ సైజు, నిన్న దూరేసింది.
తొలిసూరిది చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే హెవీగా ఉంది, సైజ్ అయితే బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది.
రెండు పళ్ళు
ఆవు కూడా చూడటానికి అయితే గట్టిగా ఉంది, చాలా గట్టిగా ఉంది. చూడండి ఒకసారి అయితే హెడ్ క్వాలిటీ చూడండి, ఆవు చూడండి. ఎన్ని పళ్ళ మీద ఉందన్న?
రెండు పళ్ళు పోయాను.
రెండు పళ్ళ.
రెండు పళ్ళు వేసింది.
ఈనిందన్న?
ఈనిందన్న మగదూడ. నిన్న పొద్దున్న అయింది.
ఓకే చూడండి ఫ్రెండ్స్, ఈనింది. దూడ కూడా చిన్నది ఉంది చూడండి ఒకసారి. ఆవు కూడా మంచిగా ఉంది, కండిషన్ మీద ఉంది. ఇప్పుడు జున్ను పాలు ఎన్ని లీటర్లు వస్తున్నాయి మిల్క్?
పొద్దున ఒక ఆరున్నర అయినాయి అన్న.
ఆరున్నర. చూడండి ఆవు కూడా క్వాలిటీ ఉంది, హెవీగా ఉంది కాబట్టి జున్ను పాలు కూడా సిక్స్ అయినాయి అంట ఆల్రెడీ. ఒకసారి చూడండి, సంక కూడా మంచిగా ఉంది, సైజు ఉంది ఫ్రెండ్స్.
తొమ్మిది పది పది వరకు ఉంది.
చూడండి ఒకసారి అయితే ఆవు మంచిగా ఉంది, సైజు ఉంది, క్వాలిటీ ఉంది, కండిషన్ కూడా ఉంది. అంతే కండిషన్ మీద ఉన్నాయి తీసుకోవడం బెటర్ మనకి. క్వాలిటీ కూడా బాగుంది. చూడండి ఒకసారి ఎంతవరకు వస్తుంది అన్న మిల్క్ ఎక్స్పెక్టేషన్?
పది వరకు ఉంటుంది, పది పదకొండు వరకు ఉంటుంది.
పది పది పదకొండు
మంచి మెయింటెనెన్స్ ఉంటే పదకొండు, మినిమం మామూలుగా ఉంటే పది, తొమ్మిదిన్నర పది.
తొమ్మిదిన్నర పది.
ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి. సెకండ్ లాక్టేషన్ అయితే పదమూడు పద్నాలుగు ఆ రేంజ్లో ఉంది.
ఓకే చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే మనకైతే పది పది లీటర్లు పదకొండు లీటర్లు వస్తుందని చెప్తున్నాడు. మీరైతే ఒక తొమ్మిది వరకు అయినా పది వరకు అయినా పెట్టుకోండి, వస్తుంది మిల్క్ అయితే. ఎందుకంటే సైజు ఉంది చూడండి, బ్రీడ్ కూడా ఉంది అంతే. దాంతోపాటు చూడండి ఒకసారి అయితే. ఇది సెకండ్ అవనా?
ఇది నాలుగు పళ్ళు ఉందన్న సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్ నాలుగు పళ్ళు, అంటే రెండు పళ్ళ మీద ఏనింది అంటారా అన్న ఒకసారి?
నాలుగు పళ్ళు.
ఫస్ట్ ఈత ఓకే అయితే ఇప్పుడు డెలివరీ అయిందండి?
ఒకటి ఈనింది ఆల్రెడీ. డెలివరీ కాలేదన్న, డెలివరీ కాలేదు ఇవాళ నైట్.
ఇక్కడ డెలివరీ కాలేదు చూడండి ఫ్రెండ్స్, డెలివరీ కాలేదు. బాగుంది అటర్ క్వాలిటీ, అటర్ కూడా మంచిగా వచ్చింది, ఫిట్టింగ్ కూడా క్వాలిటీ కూడా చూడండి మంచిగా ఉంది. వైట్ బ్రీడ్ ఎక్కువ ఉంది చూడండి ఒకసారి. ఆవు అయితే బాగున్నాయి, కండిషన్ మీద ఉన్నాయి ఆవులు కూడా, క్వాలిటీ అంతే, బ్రీడ్ కూడా మంచిగా ఉంది. ఒకసారి చూడండి, సైజు ఉంది ఆవు కూడా అంతే. చూడండి ఒకసారి పళ్ళు చూపెట్టాను ఒకసారి, ఉన్న పళ్ళు కూడా చూపెడుతున్నాను చూడండి.
నాలుగు పళ్ళు
నాలుగు పళ్ళు ఉన్నాయి, నాలుగు పళ్ళు ఉంది ఫ్రెండ్స్ చూడండి అంతే. ఓకే, ఇది మిల్క్ ఎంతవరకు రావచ్చు అన్న మనకి?
పన్నెండు వరకు వెళ్తాను.
పూటకి పన్నెండు లీటర్లు, అంటే రోజుకు ఒక ట్వంటీ ఫోర్ లీటర్స్ చెప్తున్నాం. ఓకే అన్న, బాగుంది. క్వాలిటీ చూడండి, ఎందుకంటే అడ్డర్ క్వాలిటీ ఉంది, అంతే సైజు కూడా చూడండి, లెంత్ అంతే పొడుగు కూడా ఉంది ఆవు అయితే అంతే. హెచ్ఎఫ్ బ్రీడ్ మంచి క్వాలిటీ ఉంది. ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఉందా హెచ్ఎఫ్?
ఎయిటీ పర్సెంట్ ఉంటుంది.
ఎయిటీ పర్సెంటేజ్ ఉంటుంది అని చెప్తున్నాం.
ఎయిటీ పర్సెంట్ ఉంటుంది కానీ మన మన ఏరియా మంచి తట్టుకునే గుడ్డలు.
అదే చూడండి, ఎందుకంటే క్వాలిటీ అయితే బాగుంది, కండిషన్ మీద కూడా ఉంది కాబట్టి ఆవు అయితే తట్టుకుంటుంది. ఆల్రెడీ వచ్చి మూడు రోజులు అవుతుందా?
రెండు రోజులు అవుతుంది అన్న, మూడు రోజులు.
రెండు రోజులు అవుతుంది. ఇది మూడో రోజు సోమవారం ఉదయం దిగింది.
సోమవారం ఉదయం సోమవారం ఉదయం కొన్ని, మంగళవారం కొన్ని ఉదయం.
ఎక్కడి నుంచి వచ్చినాయి ఆవులు?
కర్ణాటక.
కర్ణాటక. కర్ణాటక ఆవులు చూడండి. కర్ణాటక మన వాతావరణం సేమ్ ఉంటుంది కాబట్టి ఆవులు అయితే తట్టుకుంటే. ఇదన్నా ఇది ఎన్నో లాక్టేషన్?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న,
థర్డ్ లాక్టేషన్. హెవీ సైజ్ ఉందన్న,
హెవీ సైజ్ ముప్పై రెండు వరకు వెళ్ళింది పాలు.
ముప్పై రెండు వరకు వాళ్ళు చెప్పి రైతులు రైతుల దగ్గర ముప్పై రెండు.
రైట్, ముప్పై రెండు లీటర్లు వెళ్ళింది.
చూడండి ఫ్రెండ్స్, హెవీ ఉంది సైజ్ అయితే, చాలా పెద్దది ఆవు అయితే. చూడండి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి మీరు ఒకసారి.
పది రోజులు టైం ఉంది.
పది రోజులు ఉందన్న టైం. చూడండి ఇంకా వస్తుంది అడ్డర్ అయితే, ఫిట్టింగ్ మంచిగా ఉంది. ఆవు కూడా పెద్దది, గొడ్డు కూడా చూడండి క్వాలిటీ ఎట్లుంది, అంతే కండిషన్ కూడా ఎలా ఉందో చూడండి.
ఫినిషింగ్ మంచిది.
ఫినిషింగ్ కూడా మంచిగా ఉంది. ఇంకా తట్టుకునే గొడ్డు చూడండి ఒకసారి ఎట్లా ఉందో.
మళ్ళీ ఒకటి స్పాచెస్ ఇంపార్టెంట్ అండి. స్పాచెస్ ఉన్న గుడ్డు కంపల్సరీ మిల్క్ ఉంటుంది.
ఇది ఏం ప్యాచెస్ అంటారా? ఇవి మిల్క్ ప్యాచెస్ అంటారా?
బ్లాక్ మిల్క్ స్పాచెస్ అంటారు ఇవన్నీ
ఓకే చూడండి ఫ్రెండ్స్, అన్నకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తున్నాడు. మిల్క్ ప్యాచెస్ అంట ఇవంటే, ఇవి ఉంటే ఎక్కువ మిల్క్ వస్తుంది అని చెప్తున్నాడు అన్న అయితే.
కంపల్సరీ మిల్క్ వస్తుంది.
చూడండి అంతే పాల నరాలు కూడా ఉన్నాయి ఆవుకి. అంతే నాలుగు సన్లు కూడా మనకి పర్టికులర్గా ఎంత సమానంగా ఉన్నాయంటే అంత సమానంగా ఉన్నాయి. చూడండి పాల నరాలు చూడండి ఒకసారి, నరాలు నరాలు ఎట్లున్నాయో. ఆవు అయితే చాలా కండిషన్ మీద ఉంది. ఆవు కూడా చాలా బలంగా ఉంది ఫ్రెండ్స్. ఎన్నో ఎన్నో లాక్టేషన్ అన్నది?
థర్డ్ అన్న, థర్డ్ లాస్ట్ క్వార్టర్ మొత్తం కలపలేదు, కలపలేదు, సగమే కలిపేది.
థర్డ్ లాక్టేషన్. పళ్ళ మీద ఉందని అన్ని పళ్ళు వేసింది, కలపలేదు. చూడండి ఇంకా వయసు మీదనే ఉంది. ఒక ఎన్ని సంవత్సరాలు ఉంటుంది అన్న ఎక్స్పెక్టేషన్ మీ వయసు అదే నా అంచనా?
Three and half years ఉంటుంది.
Three and half three and half years అంటే ఇంకా చాలా వయసు ఉంది దీనికి. ఇంకా మంచిగా మీరు పెంచుకోవడం ఇంకా ఒక నాలుగైదు ఈతల వరకు మంచిగా ఉంటుంది
చాలా ఐదారు ఈతలు ఎనిమిది అల్కగా. మన మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఎనిమిది ఈతలు కూడా ఉంది.
ఇంకా.
ఎందుకంటే బ్రీడ్లో మెత్తడి గుడ్డు కాదు అన్న, క్వాలిటీ గుడ్డులో గట్టిది గుంజదు ఆవు.
అదే
లాస్ట్ అయితే ముప్పై రెండు పాలు విన్నా కూడా ఆవు ఇంత కూడా గుంజలే. చూడండి ఒకసారి అబ్జర్వ్ చేయండి.
ఓకే చూడండి గొడ్డు ఎట్లుందో, సైజు ఉంది. అంతే సైజుతో పాటు పొడుగు కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా పొడుగు ఉంది ఆవు అయితే. ఎంత పొడుగు ఉందంటే చాలా పొడుగు ఉంది. అంతే పాల నరాలు ఉన్నాయి. సన్లు కూడా నాలుగు సన్లు కూడా ఎంత సమానంగా ఉన్నాయంటే అన్ని ఆవులకు కూడా చూడండి పర్టికులర్గా అన్న అయితే బ్రీడ్ బ్రీడ్తో పాటు క్వాలిటీ అంతే అడర్లు అన్నీ చూసుకొని వయసువి గొడ్డు కూడా ఎంత బలంగా ఉందంటే అంత బలంగా ఉన్నాయి. చూసి కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇవైతే మిల్క్ ఒక ఎక్స్పెక్టేషన్ రైతుకైతే ఒక ముప్పై ముప్పై వస్తుంది, అదే ముప్పై లీటర్లు వస్తుంది రోజు, ముప్పై గ్యారెంటీ పక్కా వస్తుంది Full guarantee.
ముప్పై గ్యారంటీ పక్కా, ఫుల్ గ్యారంటీ పక్కా.
ఇదన్నా ఇది ఎన్నో లాక్టేషన్ ఆవు?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఇది కూడా పది పదిహేను రోజులు టైం ఉంది.
సెకండ్ లాక్టేషన్. ఇది పది పదిహేను రోజులు టైం ఉంది చూడండి ఫ్రెండ్స్.
ఇది ఇరవై ఎనిమిది లీటర్లు ఉంది మన పాలు.
ఇరవై ఎనిమిది లీటర్లు, పది పదిహేను రోజులు టైం ఉందన్న.
పదిహేను రోజులు టైం.
ఇది కూడా పది పదిహేను రోజులు టైం ఉందంట. చూడండి ఆవు కూడా ఎంత క్వాలిటీ ఉందో చూడండి. ప్యూర్ హెచ్ఎఫ్ బ్రీడ్లు ఉన్నాయి అన్నీ ఇక్కడ చూడండి ఒకసారి అయితే.
బ్రీడ్ మంచి బ్రీడ్.
మిల్క్ ఎంత ట్వంటీ ఎయిట్ వరకు వస్తుందా?
ట్వంటీ ఎయిట్ వెళ్ళింది అన్న లాస్ట్ టైం.
ట్వంటీ ఎయిట్ బిండింది లాస్ట్ టైం. ఇది థర్డ్ లాక్టేషన్ ఉంది, సెకండ్ ఇప్పుడు ఇంది.
సెకండ్ ఆరు ఆరు పనులే ఉంది.
ఎన్ని పళ్ళు ఉందన్న? ఆరు పళ్ళు ఉందంట. చూడండి ఆరు పళ్ళు ఉంది. సైజ్ చూడండి చాలా హైట్ ఉంది. అంతే పొడుగు కూడా చూడండి. అంతే నాలుగు సన్లు చూడండి సేమ్ బరాబర్ ఉన్నాయండి. ముందర సన్లు ఎట్లున్నాయో నాలుగు సన్లు కూడా అంతే ఉన్నాయి. దీనికి కూడా నర్వస్ చూసుకోండి సిస్టము, మనకు పాలు నర్వస్ అంతే పాల నరాలు ఇట్లున్నాయి, అటు సైడ్ కూడా ఉన్నాయి, ఇట్లున్నాయి. మంచి మిల్క్ వస్తాయి. అన్నకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అన్నీ సెలక్షన్ గొడ్లే తీసుకుని వచ్చినాడు, సెలక్షన్ ఆవులు చూడండి బాగున్నాయి ఆవులు అయితే.
కట్టు బాగా వస్తుంది అన్న.
అంటే దీనికి కూడా అంతే పాలే అవి మచ్చలు ఉన్నాయి కదా, ప్యాచెస్ మిల్క్ ప్యాచెస్ ఉన్నాయి చూడండి అంతే.
సైజ్ మంచి స్పాచెస్, మిల్క్ స్పాచెస్. ఈ వైట్ బ్లాక్ కాకుండా చిన్న డాట్స్ బ్లాక్ డాట్స్ ఉన్నా కంపల్సరీ పాలు వెళ్తాయి.
ఓకే చూడండి అన్న ఇచ్చి
ఎందుకంటే మేము మామూలుగా తీసుకొని చూస్తున్నాం కదా, ఈ ఏ ఆవు ఏ విధంగా పాలు వింటుంది, లేకుంటే మేము ఇచ్చిన రైతులు ఎలా చెప్తున్నారు, ఏ ఆవు ఇస్తుంది పాలు అని చెప్పి దాని అనుభవంతో చెప్తున్నాను. అందు అందుకని అలాంటి వాటినే సెలెక్ట్ చేస్తున్నాం.
కొంచెం గట్టిగా చెప్పన్నా అర్థం కాదు. మీ మీకు ఎన్ని ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందన్న ఈ ఈ ఆవుల్లో దాంట్లో?
ఏడు సంవత్సరం ఏడు సంవత్సరాలు అయినా
ఏడు సంవత్సరాలు. ఏడు సంవత్సరాల నుంచి అక్కడి నుంచే తీసుకొస్తుంది కర్ణాటక.
ఓన్లీ కర్ణాటక నుండే ఆవు తీసుకొస్తాం.
అంతే మీ దగ్గర గేదెలు కూడా ఉంటాయి కదా?
గేదెలు కూడా ఉంటాయి అన్న.
ఓకే
ప్రస్తుతం అయితే గేదెలు తేవట్లేదు, ఎందుకంటే రేటు టూ మచ్ రేట్స్ అయిపోయినాయి గేదెలు, అందుకని తేవట్లేదు.
అవునవును. ఇదైతే మన రైతుకు ఇప్పుడు ఎన్ని లీటర్లు మీరు ఎక్స్పెక్టేషన్ చెప్పగలరా?
Twenty six litres guarantee sir.
Twenty six వరకు వస్తుంది చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ సిక్స్ వరకు వస్తుంది. బ్రీడ్ ఉంది చూడండి. ఇక్కడ మీరు వేరే బయట పోయినా కానీ పంజాబ్ పోయినా కానీ ఇట్లాంటి బ్రీడ్లే ఉంటాయి. ఇక్కడైతే మనకైతే తెలంగాణలో అయితే మన జనగాం, సిద్దిపేట, హుస్నాబాద్, సూర్యాపేట, ఖమ్మం డిస్టిక్ వాళ్ళందరికీ చాలా దగ్గర. అంతే హైదరాబాద్ వాళ్ళు కూడా ఈ తెలంగాణ డిస్టిక్ ఎక్కడైనా కానీ ఇక్కడికి వచ్చి చూడండి ఒకసారి అయితే విజిట్ చేస్తే మనకైతే ఆవుల క్వాలిటీ ఎట్లా ఉందో చూడండి. ఇదన్నా ఇది చెప్పండి దీని గురించి.
టాప్ క్వాలిటీ అన్న, నాలుగు పళ్ళు టాప్ అంటే టాప్ క్వాలిటీ, రేర్ రేర్గా దొరుకుతుంది ఆవు ఈ టైప్లో.
టాప్ క్వాలిటీ నాలుగు చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ ఉంది చూడండి. బ్రీడ్ కూడా చూడండి, ఆవు చూడండి, ఆవు ఎంత హెవీ ఉందో. అంతే దాని అడ్డర్ పొజిషన్ చూడండి ఎట్లుందో. ఇంకా టైం ఉంది కానీ దీనికి పది రోజులు టైం ఉంది.
టైం ఉంది అన్న, పది రోజులు టైం ఉంది.
ఇప్పుడే దాని సంఖ ఇంకా లూజ్ ఉంది, వాపు లేదు, ఏం లేదు. అసలు ఆవు అయితే చాలా కండిషన్ మీద ఉంది చూడ,
Colouring colouring colour super colour.
Colour కూడా ఉంది. ఎన్ని పళ్ళ మీద ఉందన్న ఆవు?
నాలుగు పళ్ళు వేసింది, నాలుగు పళ్ళు చూడన్న
నాలుగు పళ్ళు. నాలుగు పళ్ళ దూడ చూడండి ఫ్రెండ్స్, నాలుగు పళ్ళ దూడ. ఇప్పుడే ఇది మూడో లాక్టేషన్ ఆవు ఉన్నట్టుంది, ఆవు ఉన్నట్టుంది.
లేదు,
మంచి Second lactation first lactation ఉండొచ్చు.
కానీ second lactation.
ఆవు అయితే చాలా కండిషన్ మీద ఉంది, కలర్ ఉంది, మంచిగా ఉంది, బ్రీడు హెవీగా పెరిగింది చూడండి. మేపటం అయితే మంచిగా మేపినారు ఎవరో రైతులు కానీ.
కింద రూమ్ కొట్టు సెలక్షన్ అన్న, మంచి రూమ్ కొట్టు.
రొమ్ము కట్టు చూడండి, అడ్డర్ క్వాలిటీ చూడండి, లూజ్ ఉంది, చాలా లూజ్ ఉంది చూడండి ఒకసారి అయితే ఎంత లూజ్ ఉందంటే ఆవు. నాలుగు సన్లు కూడా సమానంగా ఉన్నాయి. ప్రతి ఆవుది ఈ హెచ్ఎఫ్ ఆవులకి ముందల సన్లు పొడుగుంటే వెనక సన్లు పొట్టుగుంటాయి. ఇక్కడైతే ఈ సెలక్షన్ అయితే మొత్తం నాలుగు సన్లు అయితే మంచి పర్టికులర్గా మంచిగా ఉన్నాయి. పాలనరాలు కూడా ఉన్నాయి పొదుపుకి చూడండి ఒకసారి అయితే. ఇది ఎంత వస్తుంది అన్న మీ ఎక్స్పెక్టేషన్ మిల్క్ ఒకసారి రైతులకి ఎంతవరకు?
ఫస్ట్ లాక్టేషన్ అయితే ట్వంటీ ఫోర్ విన్నిందట అన్న, ట్వంటీ ఫోర్ విన్నింది, పన్నెండు పన్నెండు ఫుల్ గ్యారంటీ రైతు అది.
ట్వంటీ ఫోర్ బిండింది ఆల్రెడీ ఫస్ట్ లాక్టేషన్.
మనకు మన రికార్డు కూడా చూపిస్తుందండి.
ఓకే,
ఈసారి థర్టీ వరకు రీచ్ అవుతుంది నాకు కంపల్సరీ నేను అనుకుంటున్నాను.
థర్టీ వింట్ పక్కా.
పక్కా రీచ్ అవుతుంది మంచిగా, ఎందుకంటే క్వాలిటీ బ్రీడ్ క్వాలిటీ అలాంటిది.
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి ఆవును కొనుక్కోండి. ఓకే ఓకే ఇప్పుడు థర్టీ లీటర్స్ మిల్క్ కెపాసిటీ కావాలన్న వాళ్ళు హెవీ ఉంది, మళ్ళీ ప్లస్ మనకి బ్రీడ్ కూడా కావాల్సిన వాళ్ళు చూడండి. ఇదైతే దూడ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇక్కడ అన్ని ప్రతి ఒక్కటి కూడా సెలక్షన్ ఆవులే ఉన్నాయి చూడండి అన్నీ అంతే. మళ్ళీ thirty litres, twenty five, twenty six litres అన్నీ ట్వంటీ లీటర్స్ ఎబోనే ఉన్నాయి చూడండి ఒకసారి. ఆవులు కూడా అంతే, బ్రీడ్ కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడనే దొరుకుతున్నాయి మనకైతే, అంత దూరం పోవాల్సిన అవసరం లేదు. చూడండి ఒకసారి చూడండి. అన్న షెడ్కి అయితే ఆల్రెడీ ఒక పాత కస్టమర్ వచ్చిందట, ఆల్రెడీ ఒక టూ టైమ్స్ తీసుకొని వెళ్ళినట ఆవులు.
టూ టైమ్స్ కాదు, నేను గత ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి కార్తీక్ అన్న తెలుసు నాకు.
అంటే కార్తీక్ అన్నది
దాదాపు నేను ఇక్కడ నుంచి ముప్పై నాలుగు ఆవులు తీసుకెళ్ళిన.
ఎన్ని ఆవులునా?
ముప్పై నాలుగు ఆవులు ముప్పై నాలుగు ఆవులు అన్న దగ్గర నుంచి తీసుకెళ్ళిన.
ముప్పై నాలుగు ఆవులు.
అన్న దగ్గర ప్రతిదీ పర్ఫెక్ట్ ఉంటుంది. ఏదైనా ఆవు తెచ్చిననుకో ఇరవై లీటర్ల కంటే తక్కువ ఉండదు ప్రతి ఆవు ఏదైనా.
ఓకే
అన్న చెప్పిన దానికంటే ఓ నాలుగైదు లీటర్లు మనం ఎక్కువ పిండుకోవచ్చు, వాటికి దానా ఇట్లా మంచిగా చూసుకున్నాం.
ఓకే అన్న
ప్రతిదీ అన్న తెచ్చిన ఆవులన్నీ పర్ఫెక్ట్ ఉంటాయి.
అదే అదే. ఇప్పుడు మీరు మీ దగ్గరనే మొత్తం మీరే ముప్పై నాలుగు తీసిపోయారన్న, వేరే వాళ్ళకు కూడా ఇప్పించు.
నేను నేను ఇరవై రెండు ఆవులు నేను కొన్నా, పన్నెండు ఆవులు మా ఊర్లో వాళ్ళకు కొనిచ్చిన.
మీకు చెప్పిన మిల్క్ అన్నీ వచ్చిందన్న ఖచ్చితంగా?
మిల్క్ ఇంకా ఎక్కువనే వచ్చినాయి, ఇంకో నాలుగు లీటర్లు ఐదు లీటర్లు నేను ఎక్కువనే పిండినా నా వరకు అయితే. ఇక నేను కొనిచ్చిన వాళ్ళు ఇక వాళ్ళకు కొంచెం ఓ పది లీటర్లు పన్నెండు లీటర్లు అట్లా పూటకి అట్లా పిండిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి అన్న చెప్పినది అయితే ఖచ్చితంగా వచ్చినాయి.
మెయింటైన్ చేసిన విధానం ఖచ్చితంగా
రేట్లు ఎట్లున్నాయన్నా రీజనబుల్ ఉన్నాయా? మంచి
రీజనబులే. ఇప్పుడు కొంచెం పెరిగినాయి కానీ ఇంతకుముందు మాత్రం రీజనబుల్ ఉంది.
రేట్లు అంతే, ఆవును బట్టి ఉంటుంది.
ఆవును బట్టి, దాని క్వాలిటీ బట్టి, లాక్టేషన్ బట్టి
ఆవులు మంచిగా ఉన్నాయి, మిల్క్ అయితే మంచిగా వస్తుంది.
మిల్క్ అయితే పర్ఫెక్ట్ అన్న.
ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు సంతోష్ కుమార్, మాది ఫతేపూర్ స్టేషన్ ఘన్పూర్ దగ్గర.
ఏ ఊరు అన్న మీ? స్టేషన్. అప్పుడు చూడండి ఒకసారి అయితే కస్టమర్లు కూడా వచ్చినారు. అంతే అన్నతో పాటు ఇంకొక అన్న కూడా వచ్చినాడు. మీదే ఊరు అన్న?
అదే ఫతేపూర్.
అన్న సేమా?
ఫతేపూర్ అన్న. మా మా అన్న కొడుకే, తనకు కూడా నాలుగు ఆవులు ఇక్కడ నుంచి తెప్పించిన నేను.
మీరే అన్న తీసుకున్నారన్న ఇక్కడ?
తీసుకున్నాను,
ఎట్లుందన్న ఇక్కడ ఈ షెడ్ మంచిగా ఉందా?
మంచిగా రెస్పాన్స్ మంచిగా చెప్పిన కన్నా టూ లీటర్స్ ఎబో
రెస్పాన్స్ మంచిగా ఉంది, చెప్పిన మిల్క్ వస్తుంది, ఎబోనే వస్తుంది. మళ్ళీ ఇప్పుడు కొనటానికి వచ్చినారు. ఓకే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొనటానికి వచ్చినారంట. ఒకసారి చూడండి,
మెయింటైన్ మెయింటైన్ మనం మనం మంచిగా మెయింటైన్ చేసుకుంటే ఏదైనా పర్ఫెక్ట్.
మెయింటైన్ చేసుకోవాలి మనం చెప్పిన
ఆవు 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 అయితే పాలకి ఏటు తక్కువ ఉండదు, ఎందుకంటే అన్ని బ్రీడే కాబట్టి మనం మనం మెయింటైన్ చేసుకున్న విధంగా ఉంటుంది.
బ్రీడ్ ఉన్నాయి, సైజులు ఉన్నాయి. ఓకే అన్న, మీరేం చెప్తారన్న? మంచిగా ఉంది షెడ్, పర్ఫెక్ట్గా వస్తున్నాయి చెప్పిందన్న.
మంచిగా చెప్పిన పర్ఫెక్ట్ రీజనబుల్ ప్రైస్
ఓకే, గ్యారంటీ ఏమైనా ఇస్తున్నాడు అన్న మనకి మిల్క్?
ఇస్తారు. అన్న ఎనిమిదే చెప్తాడు, ఎనిమిది లీటర్లే చెప్తాడు. మనం తీసుకున్నాం ఎనిమిది ఎనిమిది చెప్తాడు అన్న.
అంటే పన్నెండు లీటర్లు ఇచ్చే, పది లీటర్లు ఇచ్చే ఎనిమిది చెప్తాడు మీకు. ఓకే
ఇది ఆవు ఎనిమిది లీటర్లు ఇస్తుంది, పది లీటర్లు ఇస్తుంది, గ్యారంటీ పక్కా ఇస్తాను నేను. దానికంటే నువ్వు ఎక్కువ అయినా పిండుకోవచ్చు, అది నీ మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది.
ఓకే అన్న, thank you అన్న, thank you. అంతే ఇంకో ఆవును చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అయితే కనుక్కుందాం ఇది ఎంత ఎన్నో లాక్టేషన్ అన్నది.
తొలిపోయాను తొలిసూరు
తొలిసూరి చూడండి ఫ్రెండ్స్, తొలిసూరిది ఎంత సైజు ఉందో చూడండి. ఆవు బ్రీడ్ కూడా ఉంది. ఇది హెచ్ఎఫ్ ఏనన్నా? ఇది pure H F.
pure breed H F six sixty సెవెంటీ పర్సెంట్ ఉంటుంది అన్న.
Sixty seventy percent. Heavy size ఉంది చూడండి, ఎంత సైజు ఉందంటే ఆవు అన్ని సైజులు ఉన్నాయి ఇక్కడ. ఇది ఎంత వస్తుందన్న మిల్క్?
అయితే ఎనిమిది అవుతున్నాయి అన్న,
ఎనిమిది అవుతుంది. ఎన్ని రోజులు అవుతుంది?
ఐదు రోజులు అయ్యి.
ఐదు రోజులు. ఎంతన్నా దూడ? ఏంటి దూడ? మొగదా ఆడదూడ?
ఆరు అన్న.
ఆడదూడ. ఇది హోలిస్టానా
హోలిస్టన్, హోలిస్టన్లో బ్లాక్
దూడ? హోలిస్టాన్లో పుట్టింది చూడండి. అడ్ర చూడండి, నర్వస్ చూడండి ఒకసారి ఎట్లున్నదో. పాలనరాలు సన్లు చూడండి. తొలిసూరు కాబట్టి కొంచెం సన్లు అయితే కొంచెం తక్కువ ఉన్నాయి చూడండి. ఆవు అయితే సైజు ఉంది. ఇది ఎక్స్పెక్టేషన్ ఎంత వస్తుంది మిల్క్?
అన్న. పదకొండు వరకు ఉండొచ్చు అన్న.
పదకొండు వరకు విండు, పదకొండు వరకు ఈజీ విండు.
పది పదకొండు.
చూడండి ఫ్రెండ్స్, పది పదకొండు వరకు అయితే ఈజీ విండొచ్చు అంట. చూడండి హెవీగా ఉంది ఆవు. చూడండి ఒకసారి ఎట్లుందో ఆవు అయితే క్వాలిటీ ఉంది, మంచిగా ఉంది. చూడండి ఒకసారి ఆవులు ఎట్లున్నాయి మొత్తం చూడండి ఒకసారి. ఎవరికన్నా కావాలంటే ఆవులు అన్న దగ్గర వచ్చి విజిట్ చేసి చూసుకొని నాలుగు సన్లు అంత పర్ఫెక్ట్గా చూసుకొని కొనుక్కోండి. ఆవులు అయితే మంచిగా ఉన్నాయి, ఎందుకంటే పాలు పిండే ఆవులు అన్నీ. సార్ మీ నెంబర్ చెప్పండి అన్న.
Double nine one two seven three nine six double eight six double eight ఉందండి.
Double nine one two seven three nine six double eight. WhatsApp number ఉంది కన్నది? ఓకే, వాట్సాప్ నెంబర్ కూడా ఉంది. అన్న కాల్ చేసి మీరు వీడియో కాల్ కూడా చూసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.